నటి శోభా శెట్టి ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ నటి కన్నడ నటి. స్టార్టింగ్లో తన కెరియర్ని కన్నడలో స్టార్ట్ చేసిన తెలుగులో చాలా సీరియల్తో మన అందరినీ అలరించుకుంటూ వచ్చింది. అయితే స్టార్ మాలో ప్రసారం అవున కార్తీక దీపం సీరియల్లో విలన్ క్యారెక్టర్లో నటించుకుంటూ వచ్చింది. మోనిత క్యారెక్టర్లో అందరిని అలరించుకుంటూ వచ్చింది. అయితే ఆ సీరియల్తో శోభా శెట్టికి వచ్చిన పాపులారిటీ అంతా ఇంత కాదు. అయితే అలాగే ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ వస్తుంది. అయితే ఎన్నోసార్లు యూట్యూబ్ ఛానల్లో తన పెళ్ళి అంటూ నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు ఇంట్లో, కానీ నాకు ఎవరు సెట్ అవ్వలేదంటూ కొన్ని వీడియోస్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే తను నిజంగా ఆ వీడియోలు చూస్తున్న అభిమానులందరూ కూడా పెళ్ళి అంటూ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వచ్చారు. అలాగే కొద్ది రోజుల క్రితం నటుడు యశ్వంత్తో ప్రేమలో ఉంది అంటూ పుకార్లు కూడా వచ్చాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా కలిసి ఒక సాంగ్ను కూడా చేశారు. ఇది సాంగ్ చేసినప్పుడు ఫొటోస్ అంటూ అందరూ కొట్టి పడేసుకుంటూ వచ్చారు. అయితే నేను యశ్వంత్ పుట్టినరోజు కావడం తనకి బర్త్డే విశేషం తెలియజేస్తూ నా లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ పర్సన్, నా జీవితంలోకి ఎంతో వెలుగుని తీసుకొచ్చావు, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అంటే నువ్వే అంటూ తనకి ప్రేమ విశేషం తెలియ తెలియజేసుకుంటూ వచ్చింది. ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా ఉంది.